నమస్తే ఫ్రెండ్స్, మీకు మళ్ళీ ఈ యొక్క ఛానల్కి మీకు స్వాగతం. ఆది Eswara Hindi Telugu Patasala. ఈరోజు మేము ఇందుకు ఒక కొత్త టాపిక్తో రావడం జరిగింది. అదే ఈరోజు టాపిక్, మన తెలుగు వాళ్ళు హిందీ ప్రదేశానికి ఎప్పుడైనా వెళ్ళే సందర్భం వచ్చిందనుకోండి, అక్కడ మనకి కొన్ని సెంటెన్స్ అనేది అవసరం ఉంటాయి, వాక్యాలు మనకి అవసరం ఉంటాయి, కానీ మనకి హిందీ రాదు. అలాంటి పరిస్థితుల్లో ఈరోజు మన టాపిక్ ఏంటండి, హిందీలో ట్రావెల్ అండ్ ట్రాన్స్పోర్ట్ అంటే ఏంటి? ప్రయాణం చేస్తాం కదా, ట్రాన్స్పోర్ట్ అంటే ట్రాన్స్పోర్ట్ చేస్తాం కదా, ఏదైనా సామాన్ ట్రాన్స్పోర్ట్ చేస్తాం, ఏదైనా ప్రయాణం చేస్తాం. అప్పుడు మనకి బస్ స్టాప్లో కానీ రైల్వే స్టేషన్లో కానీ ఆటో కోసం కానీ వెయిట్ చేస్తాం మనం. ఏమండి, అటువంటి సందర్భాల్లో ఈ సెంటెన్స్ మనకి ఉపయోగపడతాయి. ఓకే, జాగ్రత్త శ్రద్ధగా వినండి. మన topic travel and transport, bus or train or auto. Okay అండి, ఇప్పుడు మనం ఏం ప్రశ్నిస్తాం అక్కడ? ఇప్పుడు మనం వైజాగ్ వెళ్తున్నాం. వైజాగ్ వెళ్ళినప్పుడు దారిలో రైల్వే స్టేషన్ వస్తుంది, కాంప్లెక్స్ కూడా వస్తుంది. కానీ బ్యాక్ సైడ్ తీసుకెళ్ళినప్పుడు, మనం ఎప్పుడైతే మున్సిపాలిటీ తీసుకెళ్ళినప్పుడు చాలామంది కొత్త వాళ్ళకి తెలియదు ఆ ఏరియా ఏంటి, బయట నుంచి తెలియదు అది బస్ స్టాపా ఏంటని. అటువంటి సందర్భాల్లో ఏం చెప్తాం చూడండి, ఇక్కడ ఇది బస్ స్టాపా అని అడుగుతాం. ఇది బస్ స్టాపా అని అడిగితే మనకు తెలియదు కదా, డౌట్, కొత్తగా వచ్చింది, కొత్తగా ప్రదేశానికి వెళ్ళాం, మనకు తెలియదు, ఆ బస్ స్టాండే తెలియదు, ఏదో రైల్వే స్టేషన్ కూడా మనకు బయట నుంచి కొన్ని తెలియదు అన్నమాట మనకి. ఎందుకంటే కొన్ని ఊర్లో చిన్న చిన్నవి కూడా ఉంటాయి కదండి. ఆ విధంగా ఇది బస్ స్టాపా అని అడిగితే ఏమంటున్నారు హిందీలో, క్యా యహ బస్ స్టాప్ హై. బస్ స్టాప్ అయితే బస్ స్టాపా అని అడుగుతాం చూసారు, అది క్యా యహ బస్ స్టాప్ హై ప్రశ్నిస్తున్నాం కాబట్టి క్యా ముందు వచ్చింది. ఓకే అండి, ప్రశ్నిస్తున్నాం కాబట్టి క్యా ముందు వచ్చింది. లేదా రైల్వే స్టేషన్ అనుకోండి, ఇది రైల్వే స్టేషనా అని అడుగుతాం. లేదా ఆటో స్టాండ్ అయితే, ఆటో స్టాండ్ అంటే ఏమంటాం, ఆటో స్టాండ్ అని అడుగుతాం. ఓకే అండి, అలాగా ఇది బస్ స్టాపా, లేదంటే ట్రైన్ అనుకోండి, ఇది రైల్వే స్టేషన్. ఓకే గుడ్, అలా అడుగుతాం అన్నమాట. క్యా యహ బస్ స్టాప్ high yeah క్యా యహ రైల్వే స్టేషన్ హై, క్యా యహ ఆటో స్టాండ్ హై అనే ప్రశ్న మనం అడుగుతాం చూసి ఆ సందర్భాల్లో. ఇప్పుడు మనం వైజాగ్ వెళ్ళాలి. ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్ళాలండి, వైజాగ్ వెళ్ళాలి. వైజాగ్కి బస్సు ఎక్కడ వస్తుంది అని అడిగాం అనుకోండి, లేదంటే వైజాగ్ ట్రైన్కి వెళ్ళాలి, అనకాపల్లి కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు, అనకాపల్లి కాంప్లెక్స్కి వెళ్ళినప్పుడు, లేదంటే రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు, ఆ సందర్భాల్లో వైజాగ్కి బస్సు ఎక్కడ వస్తుంది, వైజాగ్కి ట్రైను ఎక్కడ వస్తుంది, లేదా వైజాగ్లో ఆటోలు కూడా ఎక్కడ ఉన్నాయని మనం అడగవచ్చు. అటువంటి సందర్భాల్లో వైజాగ్ కేలియే బస్ కహా ఆయేగి అంటే ఇది మన కాంప్లెక్స్లో కానీ రైల్వే స్టేషన్ చాలా ఉంటాయి, మన ప్లాట్ఫామ్స్ కానీ ఎక్కువ ఉంటాయి. అటువంటి సందర్భాలు మనకి ఎలా తెలుస్తుంది, మనకి తెలియదు కదండి. కొంతమంది చదువులేని కూడా ఉంటారు, అన్ని అందరూ చూడలేరు కదండి. అప్పుడు మనం అడుగుతాం కదా, వైజాగ్ కేలియే బస్సు కహా ఆయేగి, వైజాగ్ వెళ్ళడం కోసం బస్సు ఎక్కడ అవుతుంది, ఏ స్టాప్లో అవుతుంది, ఏ ప్లాట్ఫామ్ మీద అవుతుంది.
ఓకే అండి. నేను రైల్వే స్టేషన్కి వెళ్ళాలి. నేను రైల్వే స్టేషన్కి వెళ్తున్నా అని చెప్తాం మనం. దాన్ని హిందీలో my రైల్వే స్టేషన్ జా రహా హూ, జా రహా హూ, మైకి హూ వచ్చింది. అదే స్త్రీ లేడీస్ అనుకోండి, అమ్మాయి అనుకోండి, స్త్రీలింగ్ అనుకోండి, అప్పుడు ఏమంటాం? My station జా రహీ హూ. ఇక్కడ చూడండి రహే వచ్చింది, రహే హై అంటే మన డౌట్ రాదు రహే ఎందుకు వచ్చింది అని. రహే అంటే బహువచనం, ఎక్కువ మంది ఉన్నారు అనుకోండి, మన అందరూ స్టేషన్కి వెళ్తాం. హమ్ స్టేషన్ జా రహే హై, ఏది పుల్లింగ్ అయితే. అదే స్త్రీలింగ్ అయితే హమ్ స్టేషన్ జా రహీ హై, బహువచనం కాబట్టి డాట్ వచ్చింది. ఎప్పుడు గుర్తుపెట్టుకుని హిందీలో హై పైన చొక్క వచ్చిందంటే మనకి అది బహువచనము. ఓకే అండి. నెక్స్ట్ ట్రైన్ ఎక్కడ ఉంది అని అడుగుతాం. ట్రైన్ ఎక్కడ ఉంది మనం తెలియదు కదా, అడుగుతాం ట్రైన్ ఎక్కడ ఉందని. ట్రైన్ ఎక్కడ ఉంది అంటే ఏమంటాం హిందీలో? ట్రైన్ కహా హై. చూడండి ఏదైనా ప్రశ్న, కహా అంటే ఎక్కడ, వేర్ ఎక్కడా, కహా అంటే వేర్ ఎక్కడా అని అర్థం. ఓకే అండి, అర్థమవుతుందా? అర్థమవుతుందండి. ఓకే, నెక్స్ట్ చూడండి, ఆటోని పిలవాలనుకోండి, ఆటోని పిలవండి, ఆటోని పిలవండి అప్పుడు ఏమంటాం మనం? ఆటో బులాయే, ఆటో బులాయే, ఆటో బులాయే. లేదంటే ట్యాక్సీ, ట్యాక్సీ బులాయే. అర్థమవుతుంది కదండి. నెక్స్ట్ మనం ఆటో వెళ్ళినప్పుడు అడుగుతాం కదా, మీటర్పై కొన్ని హైదరాబాద్ సిటీ, పెద్ద పెద్ద సిటీలు, ముంబై వాటిల్లోని మీటర్ మీద ఛార్జ్ తీసుకుంటారు. మీటర్పై ఛార్జ్ తీసుకుని అని అడుగుతాం. అంటే కొంతమంది సొంతంగా కూడా మీటర్ వేయకుండా డబ్బులు తీసుకుంటారు ఎక్స్ట్రా. అలా కాదు, గవర్నమెంట్ కొన్ని రూల్స్ పెట్టిందండి ఆటో వాళ్ళకి కూడా కొన్ని కొన్ని ఏరియాల్లో వాళ్ళు ఆ విధంగా ఫాలో చేస్తారు. కాబట్టి మీటర్పై ఛార్జ్ తీసుకోండి. హిందీలో ఉంటుంది మీటర్పై పైసే లీజియే. మీటర్పై ఛార్జ్ ఛార్జ్ అంటే ఏంటంటే అమౌంట్ పే చేయాలి కదా, అది మీటర్పై పైసే లీజియే. ఛార్జ్ అంటే డబ్బులు తీసుకోవడం. నెక్స్ట్ ఎంత టైం పడుతుంది, వెళ్తాం మేము ప్రయాణం చేస్తాం, ఎక్కాం ఆటో, ఎంత టైం పడుతుంది చేరుకోవడానికి అంటే, ఎంత టైం పడుతుంది అంటే హిందీలో కిత్నా సమయ లగేగా. How much time it's take to reach the destination. Destination అంటే ఏంటి, ఏ చేరుకోవాలనుకుంటున్నావు అది. ఓకే అండి, ఎంత సమయం పడుతుంది అని అడుగుతాం. లగేగా, సమయం లగేగా అంటే ఏంటి? సమయం పడుతుంది. సమయం లగేగా అంటే సమయం పడుతుంది. నెక్స్ట్ చూడండి, నేను త్వరగా చేరుకోవాలి. ఆటో వాడు చెప్తాం, బాబు కొంచెం త్వర ఫాస్ట్గా వెళ్ళండి. ఇప్పుడు ఏమంటా, నేను త్వరగా చేరుకోవాలి. ముజే జల్దీ హై, ముజే జల్దీ హై, ముజే జల్దీ హై, నేను త్వరగా చేరుకోవాలి. ఏమంటామండి, ముజే జల్దీ హై, నేను త్వరగా చేరుకోవాలి. ఆ విధంగా సెంటెన్స్ మనం చూసుకోవచ్చు. ఇక్కడ చూడండి, మనకి ఏమన్నా మీరు ఒకసారి రిపీట్ చేయండి అందరూ. ఇది బస్ స్టాపా అంటే ఏమన్నా హిందీలో చెప్పండి. వెరీ గుడ్. క్యా యహ బస్ స్టాప్ హై, క్యా యహ రైల్వే స్టేషన్ హై, క్యా యహ ఆటో స్టాండ్ హై.
అర్థమైందండి? నేను చెప్పండి, రిపీట్ చేయండి. వైజాగ్ బస్ ఎక్కడ వస్తుంది? వైజాగ్ కే లియే బస్ కహా ఆయేగి? నేను రైల్వే స్టేషన్కి వెళ్తున్నా. హమ్ రైల్వే స్టేషన్ యా స్టేషన్ జా రహే హై. My who, మైకి who వచ్చింది కదండి. ట్రైన్ ఎక్కడుంది? ట్రైన్ కహా హై, వేర్ ఎక్కడ. ఆటోని పిలవండి, ఆటో బులాయియే. మీటర్ పై ఛార్జ్ తీసుకోండి, మీటర్ పై పైసే లీజియే. రిపీట్ చేయండి. Very very good. చూడండి అమ్మాయి ఎలా బాగా చెప్తుందో. ఓకే, ఎంత టైం పడుతుంది?